పెళ్లిళ్ళు ఉన్నాయి కాబట్టి కాంబో ఆఫర్ పెట్టాము. 29,999 రూపాయలకి మంచం, పరుపు, dressing table, dining table రెండు.
ఓకే. ఇది కూడా చాలా బాగుంది.
6 సీటర్ ఉంటుంది. ప్లస్ మనకి మార్బుల్ టైప్ కూడా అవైలబుల్ మేడం.
దీనిలో మార్బుల్ టైప్ వస్తుంది.
మార్బుల్ కూడా వస్తుంది.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up, no I don't take shit.
Mobiles electronics and furniture showroom కి అయితే వచ్చేసామండి. మనం ఇప్పుడు మన Hanuman junction లో ఉన్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి fridge మీద, టీవీల మీద, washing machine మీద, ఏసీల మీద, అన్నిటి మీద కూడా మనకి మంచి మంచి డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారు. మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. మార్చ్ ఎండింగ్ వరకు అయితే మనకి offers అయితే ఉంటాయి. అలాగే 365 డేస్ కూడా ఇక్కడ offers ఏదో ఒకటి రన్ అవుతూనే ఉంటాయండి. ఖచ్చితంగా మీరైతే విజిట్ చేయండి. మీకు కనుక కావాలి అనుకుంటే మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటి గురించి ఇంకా డీటెయిల్ గా అయితే మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఇక్కడ లక్కీ డ్రా కూడా తీస్తున్నారండి సంక్రాంతి సందర్భంగా. ఇక్కడ అంటే కూపన్స్ వేస్తారు కదా, సో ఆ లక్కీ డ్రా వచ్చేసి ఈ రోజు జరుగుతుంది. అది కూడా మనం లాస్ట్ లో చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. Okay, Madina mobiles electronics and furniture proprietor Khaleel గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్ మన దగ్గర ఏమేమి ఉంటాయి?
నా దగ్గర mobiles, electronics, furniture మూడు దొరుకుతాయి అమ్మా.
ఓకే.
ఈ ఫీల్డ్లో మేము 25 సంవత్సరాల నుంచి Hanuman junction లో ఉన్నాం. షాప్ పెట్టి 25 సంవత్సరాలు అయింది.
ఓకే.
మన దగ్గర mobiles లో oppo, vivo, samsung, MI, Realme, redmi తో పాటు moto, IQ మళ్ళీ అన్ని ఆన్లైన్ ఫోన్లు కూడా దొరుకుతాయండి.
Moto.
యాపిల్ ఫోన్లో మన దగ్గర 13 కాడి నుంచి 16, 16 ప్రో మ్యాక్స్ దాకా దొరుకుతాయండి. మొత్తం మోడల్స్ అన్ని, ఆల్ మోడల్స్, అన్ని మోడల్స్ అన్ని ఫైనాన్స్ అవుతాయండి. Zero down payment, 0% interest finance కూడా అవుతాయి.
Zero down payment,
Zero down payment, 0% interest.
interest కూడా.
Down payment కూడా ఏం కట్టాల్సిన అవసరం లేదు, ఇంట్రెస్ట్ కూడా ఏమి ఉండదు.
ఓకే.
సిబిల్ ఉంటే చాలు మన దగ్గర. ఆధార్ కార్డు తీసుకొచ్చుకుంటే ఫైనాన్స్ అవుతుందండి.
అవునా?
మొత్తం అన్ని కంపెనీలు మన దగ్గర ఉంటాయమ్మా. ఆన్లైన్ ఫోన్లు కూడా ఫైనాన్స్ చేస్తాం.
అవునా?
దాంతో పాటు సెకండ్ హ్యాండ్ ఫోన్లు కూడా ఫైనాన్స్ చేస్తాం మన దగ్గర. సెకండ్ హ్యాండ్ ఫోన్లు, సెకండ్ హ్యాండ్ కూడా ఫైనాన్స్ ఉంటుందమ్మా మన దగ్గర.
సెకండ్ హ్యాండ్ లో కూడా ఉంటాయా? ఓకే సరే, ఇప్పుడు ఏదైనా ఒక మోడల్ చూపిస్తారా మనకి?
మనకు మోడల్ వచ్చేసి ఇప్పుడు కొత్తగా లాంచ్ అయింది రన్నింగ్ లో వచ్చేసి రెనో 13, రెనో 13 ప్రో అమ్మ.
ఇప్పుడు ట్రెండింగ్ ఏది ఉంది? ఆహా, Reno 13 pro.
Reno 13, Reno 13 pro latest models అమ్మాయి.
Okay.
ఇదే కాకుండా mobiles, electronics, furniture కూడా ఉంటుంది మన దగ్గర.
ఓకే.
మన షాప్ పెట్టి 25 సంవత్సరాలు అయింది. 25 సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తాం.
ఓకే సార్, ఇక్కడ mobiles ఉన్నాయి కదా, మరి వాటి యాక్సెసరీస్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయా?
యాక్సరీస్, బ్రాండెడ్ యాక్సరీస్ అన్నీ ఉంటాయమ్మా. వన్ ప్లస్ బ్లూటూత్ కానిచ్చి glass, pouch, chargers, ear phones, one plus బ్లూటూత్లు, Apple accessories కూడా ఒరిజినల్ ఉంటాయమ్మా మన దగ్గర.
okay.
బ్లూటూత్లు అన్ని కూడా ఉంటాయి.
ఓకే.
వీటి మీద కూడా ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా?
అన్నిటి మీద యాక్చువల్ గా ఎక్కడైనా కానీ పండగలకు ఆఫర్లు ఉంటాయి అమ్మా.
అవును,
మదీనా సెల్ పాయింట్ లో మాత్రం 365 డేస్ ఆఫర్లు ఉంటాయి.
ఆఫర్లు ఉంటూనే ఉంటాయి.
ప్రతిరోజు ఆఫర్ ఉంటుంది. ఏ ఆఫర్ అయినా ప్రతిరోజు ఉంటుంది.
ఓకే. ఓకే.
సర్వీసే కాదమ్మా, సీనియర్ టెక్నీషియన్స్ తో సర్వీస్ కూడా ఉంటుంది.
సర్వీస్ కూడా ఉంటుందా?
సర్వీస్ కూడా ఉంటుంది. ఒక్కొక్కళ్ళు 25 సంవత్సరాల నుంచి సీనియర్లు అమ్మ కుర్రోళ్ళు.
ఓకే.
అన్ని కంపెనీల సెల్ ఫోన్లు రిపేర్ చేస్తాం మనం.
ఆహా, అంటే మన మొబైల్ ఏదైనా రిపేర్ ఉన్నా ఇక్కడ చేయించుకోవచ్చు.
ఇక్కడ చేయించుకోవచ్చు. మొబైల్, బేసిక్ మొబైల్ కాడి నుంచి యాపిల్ ఫోన్ దాకా అన్ని హార్డ్వేర్ సాఫ్ట్వేర్ రెండు ఉంటాయమ్మా మన దగ్గర.
ఓకే, రెండు సర్వీస్ అయితే ఉంటుంది.
సర్వీస్ ఉంటాయి. ఏ మొబైల్ కావాల్సి వచ్చినా సర్వీస్ ఉంటుంది, యాక్సరీస్ ఉంటాయి.
ఓకే.
మన దగ్గర 25 ఇయర్స్ నుంచి పర్మనెంట్గా ఉన్నాం టెక్నీషియన్స్ అమ్మాయి, వాళ్ళే టెక్నీషియన్స్.
వాళ్ళే. ఇప్పుడు మనం mobiles చూసాం కదండి, ఇప్పుడు వచ్చేసి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయితే చూద్దాం.
ఇటు కూర్చో. మన దగ్గర electronics అంటే ఏసీలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, కుక్కర్లు, గ్రైండర్లు అన్నీ ఉంటాయమ్మా.
ఆహా.
మన ప్రత్యేకత ఏంటంటే మనది క్రోమా ఫ్రాంచైజ్ అమ్మ, టాటా ప్రొడక్ట్.
ఆహా.
క్రోమా వాళ్ళ దగ్గర డైరెక్ట్ బిల్లింగ్ అమ్మ మనకి. క్రోమా వాళ్ళ ఏసీలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు అన్ని డైరెక్ట్గా వస్తాయి మనకి.
ఓకే, ఇప్పుడు ఇది స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంటుంది?
స్టార్టింగ్ ప్రైస్ మనకి fridge అనేది 10,500 నుంచి స్టార్ట్ అవుద్దమ్మా.
10,500 నుంచి.
10,500 కంపెనీ ఫ్రిడ్జ్లు అమ్మ.
క్రోమా.
క్రోమా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంటాయి, ఎల్జీ, వర్ల్పూల్ అన్నీ ఉంటాయి.
ఓకే.
fridge 10,500 నుంచి స్టార్ట్,
10,500 నుంచి fridge స్టార్ట్ అవుతుంది.
fridge start.
ఇంకా హై ప్రైస్ ఎక్కడి వరకు ఉంది?
High price వచ్చేసి మనకి 1,00,000 రూపాయల దాకా ఉందమ్మా fridge.
1,00,000 రూపాయల వరకు ఉంది.
1,00,000 రూపాయల వరకు డబల్ డోర్ డయాస్ ఫ్రిడ్జ్లు ఉంటాయి మన దగ్గర.
ఓకే, సో అవి కూడా చూద్దామండి. ఇప్పుడు ఇదేం కంపెనీ వస్తుంది?
మన దగ్గర సింగిల్ డోర్ నుంచి డబల్ డోర్ ఫ్రిడ్జ్లు కూడా ఉంటాయమ్మా. ఇది ఎల్జీ, ఇది Samsung double door fridge అండి.
okay.
ఇది Samsung double door, LG double door, Samsung, Haier company కూడా ఉంటాయండి మన దగ్గర.
Okay. హెయిర్ కూడా ఉంది.
హెయిర్, వర్ల్పూల్, samsung, ఎల్జీ అన్ని రకాల ఫ్రిడ్జ్లు ఉంటాయి.
సార్, ఇప్పుడు ఈ fridge లో మనకి offers ఏమైనా ఇస్తున్నారా?
సింగిల్ డోర్ నుంచి డబల్ డోర్ దాకా మొత్తం అన్ని ఫ్రిడ్జ్లో ఆఫర్లు ఉన్నాయమ్మా. ఇది ఎల్జీ డబల్ డోర్ fridge అమ్మా. ఇది మామూలుగా వచ్చేసి 42,000 రూపాయలు.
42,000.
కంపెనీ వాడు ఆఫర్ వచ్చి 32,000, 242 లీటర్స్ అండి. కానీ మనం మన షాప్లో ఇప్పుడు ఇది పర్చేస్ చేస్తే 26,000కే ఇస్తామండి. డబల్ డోర్ ఎల్జీ fridge 26,000, direct billing కాబట్టి డైరెక్ట్గా 26,000కి ఇస్తాం మనం.
అవునా?
అవునండి.
ఓకే. <laughs>
ఇంకా దీంట్లోనే ఎల్జీ, samsung, హైర్ మొత్తం అన్ని కంపెనీలు ఉంటాయమ్మా.
అన్ని.
వర్ల్పూల్ కూడా ఉంటాయి మన దగ్గర ఫ్రిడ్జ్లు. ఇంకో ఆఫర్, బెస్ట్ ఆఫర్ ఉందమ్మా
అంటే ఇప్పుడు ఆఫర్ చెప్పింది ఈ ఒక్క దాని మీద, ఈ మోడల్ కి.
ఈ మోడల్కి. ఇంకా ప్రతి మోడల్కి ఆఫర్ ఉంది, మోడల్ వైజ్ గా ఉంది ఆఫర్.
ఒక్కొక్క దానికి ఒక ఆఫర్.
ఇది వచ్చి 28,000 రూపాయలు, 21,000 అట్లా ఆఫర్లు సపరేట్ సపరేట్ గా ఉన్నాయి. ఇక్కడ డబల్ డోర్స్ ఇంకా ఉన్నాయి అమ్మా. ఇటు చూడండి, ఎల్జీ, samsung, వర్ల్పూల్ అన్నీ ఉన్నాయి.
అవునవును అవును. ఓకే.
ఇది కూడా ఎల్జీ fridge అమ్మ, డబల్ డోర్, దీనికి కూడా ఆఫర్ ఉంది. ఇట్లా మనకు మొత్తం డబల్ డోర్లో అన్ని మోడల్స్ ఉంటాయండి మన దగ్గర ఫ్రిడ్జ్లు. ఇది వచ్చి డయాస్ అమ్మ.
92,000 అండి ఇది.
92,000.
92,000 అండి డయాస్ ఇది.
ఓకే.
Double door fridge. ఇప్పుడు కంపెనీ ఆఫర్ వచ్చేసి 72,000 నడుస్తుందండి.
ఆహా.
మన మదీనా సెల్ పాయింట్ లో తీసుకుంటే ఇదే fridge మనకు 66,000 పడుతుందండి.
అబ్బా, చాలా బెస్ట్ ఆఫర్.
బెస్ట్ ఆఫర్ లో ఉంది, 66,000 రూపాయలు పడుతుంది.
ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ కి వస్తుందండి అసలు.
డయాస్ డబుల్ డోర్. అవునండి, మనకి డబుల్ డోర్ fridge రేటుకే డయాస్ వచ్చేస్తుందండి ఇప్పుడు.
అవును,
మనం ఎవరన్నా డయాస్ కొనాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఆఫర్లో యూజ్ చేసుకోవచ్చు.
బాగుంది. ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఈ ఆఫర్?
ఈ ఆఫర్ అనేది మనకి మార్చ్ ఎండింగ్ దాకా ఉంటుంది ఆఫర్.
మార్చ్ ఎండింగ్ వరకునా?
మార్చ్ ఎండింగ్ దాకా ఉంటుంది.
ఓకే.
అంటే వింటర్ సీజన్లో పెట్టిన ఆఫర్ అమ్మా ఇది. మార్చ్ దాకా ఉంటుంది, మార్చ్ ఎండింగ్ దాకా ఉంటుంది.
మార్చ్ వరకు ఇస్తున్నారు. టీవీల్లో ఏ ఏ కంపెనీలు ఉంటాయి సార్?
మన దగ్గర అన్ని కంపెనీలు టీవీలు ఉంటాయమ్మా. మన దగ్గర స్టార్టింగ్ 5,000 రూపాయల నుంచి టీవీ ఉంటుంది.
5,000 నుంచే?
5,000 రూపాయల నుంచి టీవీ ఉంటుంది. మినిమం 32 ఇంచెస్ వచ్చేసి 8,999 రూపాయలు.
8,999 రూపాయలు.
999 రూపాయలు.
సార్, ఈ టీవీ ప్రైస్ చెప్తున్నారా మీరు?
టీవీ ప్రైసే చెప్తున్నానండి. 43 ఇంచెస్ వచ్చేసి 15,000, 14,999 రూపాయలు.
బాబోయ్, 43 ఇంచెస్.
43 ఇంచెస్.
ఓ, ఏ బ్రాండ్ వస్తుంది?
NVY అని చెప్పి జియో వాడిదండి కంపెనీ.
జియో.
15,000 రూపాయలకి 43 ఇంచెస్ టీవీ వచ్చేస్తుంది.
ఓకే.
అట్లాగే మన దగ్గర samsung, ఎల్జీ, samsung, సోనీ టీవీలు కూడా ఉంటాయి. ఎల్జీ కూడా మనకు అందరి దగ్గర అందరికంటే తక్కువ ప్రైస్లో వస్తుందండి, తక్కువ ప్రైస్లో వస్తుంది.
తక్కువ ప్రైస్ కి. ఓకే,
సోనీ మీద ఇప్పుడు బెస్ట్ ఆఫర్ నడుస్తుందమ్మా.
ఎంత సార్?
సోనీ వచ్చేసి మనకి 60,000 అరౌండ్ 60,000 ఉన్న టీవీ మనకి 39,000కి వస్తుంది, 43 inches Sony Bravia.
okay. Okay.
LG, Samsung అయితే మనకి మంచి ఆఫర్లో 30,000 లోపే ఉంటాయమ్మా. 29,000, 30,000 లోపే ఉంటాయి.
30,000.
43 ఇంచెస్ నేను చెప్తున్నాను.
ఓకే,
32 అయితే 15,000 లోపే.
15,000 లోపే.
ఎల్జీ, samsung 15,000 లోపే. 43 వచ్చేసి 30,000 లోపు, 27,000, 28,000. అంటే 4K full HD.
ఈ ఆఫర్లన్నీ మనకి మార్చి ఎండింగ్ వరకు ఉంటాయి.
March ending దాకా ఉంటాయమ్మా. మార్చ్ ఎండింగ్ దాకా కంప్లీట్ గా ఉంటాయి.
ఓకే.
దగ్గర 1,10,000 దాకా ఉంటాయమ్మా TV. 65 inches LG, 65 inches Samsung కూడా ఉంటాయి మన దగ్గర.
samsung కూడా ఉంటాయి.
65 ఇంచెస్ కూడా ఉంటాయి, 65, 75 ఇంచెస్ కూడా ఉంటాయి.
ఓకే, ఇప్పుడు మెయిన్.
65 మెయిన్.
ఇప్పుడు వీటి మీద వారంటీ గ్యారంటీలు ఎలా ఉంటాయి?
అన్ని ఫుల్ వారంటీలు ఉంటాయమ్మా. రెండోది అండి, వీటి మీద అన్నిటి మీద ఫైనాన్స్ తీసుకోవచ్చు.
అన్నిటి మీద finance.
0% interest, 0% down payment.
Okay.
Even 8,000 రూపాయల టీవీ కూడా ఫైనాన్స్ తీసుకోవచ్చు.
ఓకే.
8,000 రూపాయల టీవీ కూడా ఫైనాన్స్ లో మనం డబ్బులు ఏం కట్టకుండా తీసుకెళ్ళచ్చు. అవును, కట్టకుండా టీవీ తీసుకెళ్ళిపోవచ్చు.
ఒక రూపాయి కట్టకుండా మన ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు.
అది 8,000 రూపాయల టీవీ అయినా, 1,00,000 రూపాయల టీవీ అయినా.
ఓకే, బాగుంది సార్, మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. అండ్ క్లారిటీ కూడా మనం చూడొచ్చండి, చాలా బాగున్నాయి, చాలా నీట్ గా వస్తున్నాయి. సో టీవీలు అన్ని కూడా మన దగ్గర ఇక్కడ వచ్చేసి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి. టీవీలే కాదు, మీకు వాషింగ్ మిషన్లు ఉంటాయి, ఫ్రిడ్జ్లు ఉంటాయి, Home appliances అన్ని కూడా ఇక్కడైతే అవైలబుల్ గా ఉంటాయండి. సో ఇవన్నీ చూస్తున్నారు. వీటి మీద కూడా ఏమైనా ఆఫర్లు ఉన్నాయా లేదా అనేది మనం అడిగి తెలుసుకుందాము. అలాగే వాషింగ్ మిషన్లు కూడా ఉంటాయా సార్?
వాషింగ్ మిషన్లు ఇంకా మంచి మంచి ఆఫర్లు ఉంటాయమ్మా.
వాషింగ్ మిషన్ లో
వాషింగ్ మిషన్లు వాషరు 6,000 నుంచి స్టార్ట్ అమ్మా నా దగ్గర. 6,000 నుంచి 9 kgs, ఇప్పుడు 6 kgs కూడా రాదు. Front load 9 kgs washing machine best offer లో ఉంది. 44,000 రూపాయలు 32,000 వచ్చేస్తుంది.
ఓకే, 4,000ది 32,000లో.
44,000 రూపాయలు washer, washing machine LG 9 kgs.
Okay, ఇదా?
అవునమ్మా, 9 kgs washing machine 32,000 అమ్మా.
32,000కే వస్తుంది.
32,000కు వస్తుంది.
ఫ్రంట్ లోడ్ బాగుందండి.
ఫ్రంట్ లోడ్ అండి.
మంచి మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. మనం చాలా రోజుల నుంచి మిస్ అయ్యాం మీ షోరూమ్ ని.
6,000 rupees semi automatic. Semi automatic 6,000 నుంచి స్టార్ట్ అమ్మా.
6,000 లో Semi automatic.
Semi automatic top load ఉంటాయి, ఫ్రంట్ లోడ్ ఉంటాయి. మంచి ఆఫర్ల ప్రైసెస్ అన్ని ఉంటాయి అమ్మా.
ఓకే, బాగున్నాయండి. ఇప్పుడు వీటితో పాటుగా ఇంకా ఈ వీటి మీద ఏమైనా ఆఫర్లు ఉన్నాయా?
స్టాండ్ కవర్ అవి ఫ్రీగా ఇస్తాం అమ్మా మేము, ఫ్రీగా ఇస్తాం.
ఫ్రీ ఇస్తున్నారు. ఓకే ఓకే.
స్టాండ్ కవర్ ఫ్రీ అమ్మా.
ఇప్పుడు
ఏసీ కొన్న, టీవీ కొన్నా, fridge కొన్నా, washing machine కొన్నా స్టాండ్ కవర్ స్టెప్లైజర్ కూడా ఫ్రీగా ఇస్తాం.
అవునా?
స్టెప్లైజర్ కూడా ఫ్రీగా ఇస్తాం మనం.
మేము అనవసరంగా డబ్బులు పెట్టుకున్నాం సార్. <laughs> ఓకే, ఇప్పుడు వీటిలో ఏ ఏ బ్రాండ్స్ ఉన్నాయి? ఎల్జీ, ఐఎఫ్బి.
ఎల్జీ, ఐఎఫ్బి, బోష్ కూడా ఉంటాయమ్మా మన దగ్గర. ఎల్జీ, ఐఎఫ్బి, బాష్, ఇంకా క్రోమా కంపెనీ ఉంటాయి, టాటా ప్రొడక్ట్స్ అన్నీ ఉంటాయమ్మా మన దగ్గర.
ఓకే, వీటన్నిటి మీద కూడా ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క డిస్కౌంట్ ఇస్తున్నారు.
ఒక్కొక్క రకమైన ఒక్కొక్క ప్రైస్, ఒక్కొక్క డిస్కౌంట్, ఆఫర్లు నడుస్తూ ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు క్రోమా నుంచి డైరెక్ట్ బిల్లింగ్ కాబట్టి మనకి ఈ ప్రైసెస్ కూడా తక్కువ ఉంటాయి, అందరి మీద తక్కువ ఉంటాయి.
తక్కువ.
టాటా ప్రోడక్ట్ కదా, వాళ్ళు డైరెక్ట్ బిల్లింగ్ అమ్మ.
అవును.
మన ఫ్రాంచైజెస్ ఉంటాయి ఊరికి ఒకళ్ళని. ఈ ఫ్రాంచైజీలో ఏంటంటే మొత్తం అందరి మీద బిల్లింగ్ అవుతుంది కాబట్టి ప్రైస్ తక్కువ ఉంటుంది.
ప్రైస్ తక్కువ వస్తుంది. ఓకే,
ఏదైనా కానీ తీసుకెళ్ళిన తర్వాత కంపెనీ వాళ్ళు ఇన్స్టాలేషన్ చేస్తారు వచ్చి, వాళ్ళే వారంటీ అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మీకు.
స్టార్ట్ అవుతుందా? Okay, top load, front load ఉంటాయి.
Top load 65 inches TV అండి. ఇది మామూలుగా దీని ఎంఆర్పి 1,40,000.
సోనియా?
బయట మార్కెట్లో కొనాలంటే 85-90 వేలు ఉంటుందండి.
ఓకే,
మన దగ్గర 69,000కి వచ్చేస్తుంది అమ్మ. ఇది 69,000 నుంచి స్టార్ట్.
69,000కే వస్తుంది. ఓకే, ఎన్ని ఇంచెస్ అన్నారు సార్ ఇది?
65 ఇంచెస్ అమ్మ ఇది.
65 inches.
65 inches TV.
ఇంక ఇదే ఫైనల్ సార్? ఇంకా పెద్దవి ఉంటాయా?
QLED, OLED కూడా ఉంటాయమ్మా మన దగ్గర లోపల ఉన్నాయి.
ఉంటాయా?
1,08,000 అలా ఉంటాయి. వాటి మీద కూడా ఆఫర్లు, మంచి ఆఫర్లు ఉంటాయి.
ఆఫర్లు ఇస్తున్నారు.
మంచి
ఇది స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంటాయి సార్?
మనకి స్టార్టింగ్ ప్రైస్ మనకు 1 టన్ నుంచి 2 టన్ దాకా ఉంటాయమ్మా ఏసీలు. LG, Samsung, Daikin, O General, Mitsubishi, అన్ని కంపెనీలు, లాయిడ్, అన్ని కంపెనీలు ఉంటాయమ్మా. స్టార్టింగ్ 28,000, 28,000 నుంచి స్టార్ట్ అమ్మా.
28,000 నుంచి వస్తుంది.
1.5 టన్, 1.5 టన్ వచ్చేసి మనకు 30,000 వచ్చేస్తుంది.
ఓకే,
30,000 వచ్చేస్తుంది. 5 స్టార్ అయితే 35,000 అలా ఉంటాయమ్మా మొత్తం.
ఓకే. 3 స్టార్ ఒకటి, 5 స్టార్ ఒకటి.
3 స్టార్, 5 స్టార్ కూడా ఉంటాయి. 2 టన్ దాకా ఉంటుంది మన దగ్గర.
ఓకే, 2 టన్ దాకా ఉంటుంది.
2 టన్ దాకా ఉంటుంది.
ఓకే సార్, దీని మీద వారంటీలు ఉంటాయి కదా మన కంపెనీ వాళ్ళు ఏదైతే ఇస్తారో అదే వస్తుంది.
వారంటీలు ఉంటాయమ్మా. బోర్డు కంపెనీ వాళ్ళు వచ్చి ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత బోర్డు మీద 5 years warranty, compressor మీద 10 years warranty ఉంటుంది.
okay,
కంపెనీ వారంటీ వస్తుంది.
ఫైనాన్స్ కూడా ఉంది కదా సార్?
ఫైనాన్స్ కూడా ఉంటుందమ్మా. 0% interest, 0% down payment, అన్ని కంపెనీలు వస్తాయి.
Down payment. Okay.
అంతేకాకుండా మనకి ఇంటికి కావాల్సిన అన్ని గృహోపకరణాలు ఉంటాయమ్మా. మిక్సీలు, కుక్కర్లు, గ్రైండర్లు, సౌండ్ బార్లు, పాన్స్, అన్నీ ఉంటాయమ్మా మన దగ్గర.
ఓకే, వీటి మీద కూడా మనకి డిస్కౌంట్లు ఉన్నాయా సార్?
డిస్కౌంట్లు ఉంటాయమ్మా, ఆఫర్లు కూడా మంచి మంచి ఆఫర్లు ఉంటాయి మన దగ్గర.
ఆఫర్లు కూడా ఇస్తున్నారు.
అంతా wholesale లో ఉంటుందమ్మా మన దగ్గర price.
Madina mobiles electronics and furniture showroom లో అయితే లక్కీ డ్రా కూడా తీస్తున్నారండి ఈ రోజు. మనం లక్కీగా ఈ రోజే వచ్చాము వీడియో షూట్ కి కూడా. ఇదేంటంటే Christmas, new year and Sankranti సందర్భంగా లక్కీ డ్రా అయితే తీస్తున్నారు అనమాట. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మొబైల్ ఇస్తున్నారండి, oppo 3X అన్నమాట. సెకండ్ ప్రైజ్ వచ్చేసి fridge, థర్డ్ ప్రైజ్ వచ్చేసి washing machine, ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి బీరువా అండి, అండ్ ఫిఫ్త్ ప్రైజ్ వచ్చేసి dressing table ఇస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇప్పుడు కొద్దిసేపట్లో లక్కీ డ్రా అయితే జరగబోతోంది. సో ఎవరికి వస్తుంది అనేది కూడా చూద్దాం. మదీనా మొబైల్స్ ఎలక్ట్రానిక్స్ అండ్ furniture లో ఇప్పుడు మనం furniture అయితే చూడబోతున్నాం అండి. Furniture లో ఎలాంటి మోడల్స్ ఉంటాయండి?
ఇందులో మేడం మనకి స్టోరేజ్ బాక్సెస్ అనేది ఒకటి వస్తుంది ఇందులో.
కార్డ్స్ లోనా?
ఫ్యాన్సీ ప్రైమ్.
మనం కార్డ్స్ చూస్తున్నామండి. దీనిలో స్టోరేజ్ వస్తుంది.
దీనికి వచ్చేసి హెడ్ ఆఫ్ ఫ్రేమ్ స్టోరేజ్ ఒకటి వస్తుంది మేడం.
ఇక్కడ వస్తుందా?
ఈ టైప్ ఆఫ్ వస్తుంది ఇలాగా.
అలా వస్తుంది. ఓకే.
డబుల్ డస్క్ వస్తుంది ఇలాగా.
ఆహా,
సో దీంట్లో మీకు ఇంకా ఏంటంటే అండర్ గ్రౌండ్ కూడా మీకు స్టోరేజ్ అనేది ఒకటి ఉంటుంది, కింద కూడా ఉంటుంది.
కింద కూడా ఉంటుందా? ఓకే, అలా బాక్స్.
ఇలా బాక్స్ ఉంటుంది. దీన్ని మనం సపరేట్ చేసుకుంటే కింద వరకు కూడా మనకి స్టోరేజ్ చేసుకోవచ్చు.
ఓకే అండి. ఇప్పుడు అది కొన్ని మోడల్స్ కే వస్తుంది అలాగా?
కొన్ని మోడల్స్ ఉంటాయి మేడం. ఇంకా దీంట్లో ఒక mobiles కానీ ఇంకా పిల్లలు అయితే గ్యాలరీస్ కానీ దీంట్లో స్టోరేజ్ చేసుకోవచ్చు.
ఓకే, సైడ్ కూడా స్టోరేజ్ వస్తుంది.
వస్తుంది side,
దీనికి పైన ఫ్రంట్ వస్తుంది, సైడ్ వస్తుందా?
front side top and bottom కూడా వస్తుంది.
దీనిలో కూడా వస్తుంది.
అంటే క్లాత్స్ పెట్టుకోవచ్చు దాంట్లో.
ఇంకా బెడ్షీట్స్ కానీ బట్టలు కానీ అలాంటివి పెట్టుకోవడానికి పిల్లోస్.
ఓకే, పిల్లోస్, bed షీట్స్ అవన్నీ వేసేయచ్చు. ఓకే,
ఇందులో మనకి టేక్ కూడా ఉంది మేడం. టేక్ మంచాలు కూడా ఉన్నాయి. అది 6 6, అది 6 5 అలా కూడా వస్తుంది.
అలా కూడా వస్తాయి. ఇప్పుడు ఇదండి, ఇది టేక్ కదా, ఫ్యాన్సీ మోడల్.
ఇది ఫ్యాన్సీ మేడం, ఇంకోటి
అలా టేక్ కావాలంటే టేక్ అయినా చేయించుకోవచ్చు.
టేక్ వస్తుంది, చేయించుకోవచ్చు.
ఓకే అండి. ఇప్పుడు ఇదండి, ఇది డబుల్ వచ్చింది.
మనకి ఇంకా కస్టమైజేషన్ ప్రకారం కూడా మనం చేసి ఇవ్వచ్చు, ఇస్తాం మేడం.
ఆహా, మనకి ఏదైనా మోడల్ కావాలంటే మన ఏదైనా పిక్ చూపించినా చేసిస్తారు.
అంటే ఇది చేసి చేపించేది
ఓకే అండి. ఇది ఒక మోడల్ అండి, ఇది ఫ్యాన్సీ మోడల్ అండి.
ఫ్యాన్సీ మేడం. ఇది కూడా
నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి చూస్తున్నామండి.
ఇది 6x6 అండి, ఫ్యాన్సీ.
ఇది ఫ్యాన్సీనా?
ఇది కూడా టేక్ కాదు.
టేక్ కాదు.
ఇది వచ్చేసి ఫుల్ టేక్ మేడం.
ఓకే, ఫ్యాన్సీ.
ఇది
ఓకే, ఇక్కడ మనం చూడొచ్చు, ఇది ఫుల్ టేక్ వస్తుంది అంటండి.
ఫుల్ టేక్ వస్తుంది. ఇది టేక్ వుడ్ కూడా మనకి బలాషా టేక్ వస్తుంది.
బలాషా వస్తుందా? ఓకే. వీటిలో ప్రైస్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అండి?
20,000 నుంచి లక్ష
మనకి ఇందులో టేక్ మంచాలు వచ్చేసి 15,000 రూపాయల దగ్గర నుంచి 25-30 వేలు దాకా ఉంటాయి మేడం.
రూపాయల దాకా ఉంటుంది.
తర్వాత ఇంకా మనకి ఇందులో బెస్ట్ అప్లై చేసుకుంటే 1 lakh వరకు కూడా ప్రైమరీ చేసుకోవచ్చు మేడం.
ఓకే, 1 lakh వరకు కూడా ఉంటాయి మంచి మంచి మోడల్స్, అలాగే క్వాలిటీతో. ఓకే, ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ మోడల్స్ వస్తాయి.
ఫ్యాన్సీ మోడల్స్ మేడం.
ఓకే, బలాషా టేక్ తో మనకి టేక్ కావాలి అనుకుంటే అది కూడా మోడల్ మనం ఏదైనా చెప్తే దాని కస్టమైజేషన్ ఉంటుంది.
కస్టమైజేషన్ ప్రకారం కూడా మనం చేసేయగలం.
ఓకే అండి. ఇవి దివాన్ కార్డ్స్ అండి.
ఇది దివాన్ కట్ మేడం. ఇది వచ్చేసి మనకి ఇందులో 6 2.5 ఉంటుంది, 6 3 ఉంటుంది. ప్లస్ ఇది మనకి ఇందులో ఆర్చ్ మోడల్ ఉంటుంది. సైడ్ మనకు కావాల్సిన మోడల్స్ కూడా మనం design చేసుకోవచ్చు, దీంట్లో చేసుకోవచ్చు మేడం.
ఇవి కూడా మనకి కస్టమైజేషన్ ఉంది.
ఓకే, ఆల్రెడీ మనం చేసినవి తీసుకోవచ్చు అనుకుంటే ఇవి తీసుకోవచ్చు అండి. లేదంటే మన కస్టమైజేషన్ ఇంకైనా మోడల్స్ కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇవి సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
6 2.5 ఉంటుంది, 6 3 ఉంటుంది మేడం.
అంతేనా? రెండేనా?
కింద వచ్చేసి ఇది 6 3 అండి, ప్లెయిన్ వస్తుంది.
ఇది కొంచెం పెద్దగా ఉంది కదా.
6 into 3 వస్తుంది. ఇందులో మనకి 2.5 72 30 వస్తుంది.
6 2.5. ఓకే అండి. ఇది కూడా మొత్తం అంతా బలాషా టేకే.
బాగా టేక్ వస్తుంది మేడం, ఒరిజినల్ టేక్
ఓకే అండి. ఇప్పుడు దీనిలో ఫ్యాన్సీ మోడల్ కావాలంటే ఉంటుందా?
ఉంటుంది మేడం.
ఉంటుందా?
ఫ్యాన్సీకి వచ్చేసరికి మేడం లైఫ్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది.
తక్కువగా ఉంటుంది కదా.
ఎక్కువ వుడ్ మనకి ఇంట్లో అప్లయన్స్కి వచ్చేసరికి మంచాలకి first of all take preference ఇస్తారు మేడం.
టేకే, అవును
ఎందుకంటే లైఫ్ టర్న్ చాలా బాగుంటుంది, లైఫ్ ఎక్కువ ఉంటుంది.
అవునవును. ఇప్పుడు తీసుకునేది ఒకేసారి మంచిది తీసుకుంటే బెటర్ కదా అని.
One over investment long life.
అవును. సోఫాస్ లో ఏ ఏ మోడల్స్ ఉంటాయండి?
ఇప్పుడు మనం చూస్తున్నదైతే కార్నర్ సెట్ మేడం. ఇది వచ్చేసి మనకి విత్ ఫోము జూట్ అయితే వస్తుంది మనకి. ఇది ఈ సిట్టింగ్ వచ్చేసి మనకి 3 8 సీట్ 8 సీట్ వస్తుంది మేడం. 8 seat.
8 seater
ఇది with pillow model madam.
Pillow model అండి. అది కూడా కార్నర్ సెట్.
ఇది కార్నరే,
ఓకే.
వైట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, లోపల కుషన్ కూడా విత్ టేక్ మేడం. ఇది ఈ వుడ్ వచ్చేసి మనకి టేక్ వస్తుంది.
విత్ టేక్ వస్తుంది. ఓకే.
ఫ్యూచర్ ఆఫ్ లైఫ్ అంటే మనకి ఏంటంటే ఫ్యూచర్లో మనకి కుషన్ అనేది డ్యామేజ్ అయినా సరే రీప్లేస్మెంట్ మనకి రీఇన్స్టలేషన్ చేసుకోవచ్చు. అంటే ఈ వుడ్ ఈ ఫ్రేమ్ అనేది అలాగే ఉంటుంది, మనకి నచ్చిన design మళ్ళీ
ఇది ఈ కుషన్ మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చు మనకి.
ఓకే. అలాగే మనకి దుబాయ్ సిట్టింగ్ అలాగే ఉంది.
ఈ మోడల్ వచ్చేసి దుబాయ్ సిట్టింగ్ అంటారు మేడం. ఇది
<laughs> ఓకే, బాగుందండి. కానీ అసలు ఒకసారి ఉండండి, నేను కూర్చోవాలనిపిస్తుంది దీనిలో ఎందుకనో. బాగుంది, స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. సో వీటిలో 6 5 సీటర్ అండి ఇది.
5 seat 1 3 +2.
ఓకే, మోడల్ కూడా చాలా బాగా వచ్చింది ఇట్లాగా. ఓకే, నెక్స్ట్ ఇదండి.
ఇది కూడా మేడం సేమ్ టేక్ అండి, ఫ్రేమ్ వుడ్ కూడా టేక్ వస్తుంది మనకి.
టేక్ వస్తుంది కదా.
ఇది మోడల్ కూడా చాలా బాగుంది, కూర్చొని చూడండి.
బాగుంది, బాగుందండి. ఫ్యాబ్రిక్ బాగుంది, ఎందుకంటే ఇట్లా చేయి వేయగానే స్మూత్ గా అనిపిస్తుంది, అందుకనే బాగుందండి. కుషన్ కూడా ఉంది, చాలా టేక్ వస్తుంది ఇది. ఇవి fancy models, Dubai model అనేది.
టేక్ వస్తుంది madam. Dubai model madam.
Okay,
ఇది రోజు పాలిష్, వుడ్ వచ్చి టేక్ వస్తుంది, టేక్ రోజు పాలిష్ వస్తుంది.
టేకేనా? ఓకే, ఇది కూడా టేక్. బాగుందండి మోడల్ అయితే. వీటిలో ఇంకా కలర్ ఆప్షన్ కూడా ఉందండి అక్కడ మనకి.
ఇందులో కూడా మనకి నచ్చిన కస్టమైజేషన్ ప్రకారం మనం చేసేవచ్చు. వచ్చేసి వైట్ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. ఇందులో విత్ వాషబుల్ వైట్ ఫోమ్ వస్తుంది. ఇందులో Foam
ఫోమా? Okay, smooth fabric వస్తుంది.
Smoothness madam.
అవును, కుషన్ ఉంది బాగా,
కొద్దిగా ఉన్న వాటిలో కొద్దిగా హెవీగా బాగుంటుంది మేడం.
హెవీ మోడల్ ఇది.
ఇది
ఓకే, ఇందులో లెదర్ అవి కూడా వస్తాయండి.
లెదర్, ఇది లెదర్ మేడం. ఇది మనకి
అది లెదరా? ఓకే.
ఇది కూడా మొత్తం లోపల వైట్ ఫ్యాబ్రిక్ మేడం.
ఆహా. ఈ డైనింగ్ టేబుల్స్ లో కూడా మనకి మోడల్స్ వస్తాయి కదండి.
ఉంటాయి మేడం.
ఇది ఏంటండి ఇది?
ఇది వుడ్ వచ్చేసి టేక్ వస్తుంది మేడం, జెన్యున్ టేక్ వస్తుంది.
టేకేనా?
ఇందులో మనకి ఇంక్లూడింగ్ కుషన్ తో టాప్ మోడల్స్ కూడా మనకి సన్ గ్లాస్ మోడల్స్ కూడా ఉంటుంది దీంట్లో.
ఇట్లా గ్లాస్ వస్తుంది కదా.
ఎస్ మేడం. ఇందులో మనకి 4 సీటర్ నుంచి 10 సీటర్ వరకు కూడా మనకి అవైలబుల్ ఉంటుంది.
10 సీటర్ వరకు కూడా, అంటే కావాలంటే కస్టమైజ్.
అవైలబుల్ ఉంటుంది.
10 సీటర్ వరకు కూడా మనకు కావాలంటే చేస్తారంటండి. ప్రస్తుతం అయితే మనకి ఇక్కడ 4, 6 ఉంటాయా?
4 6 మేడం.
ఓకే, 10 సీటర్ అనేది చాలా మంది తక్కువ మంది కదా ప్రిఫర్ చేస్తారు.
తక్కువ బిగ్ ఫ్యామిలీ అయితే ఓకే మేడం. ఇంకా మ్యాక్స్ అయితే
అవునవును, అదే అప్పటి రోజుల్లో. <laughs> అన్ని కూడా ఇది కూడా రోజ్ వుడే కదా, ఇది న్యాచురల్.
ఇది న్యాచురల్ అండి, ఇది న్యాచురల్. అవన్నీ కూడా
ఇవి వచ్చేసి మనకి కొంచెం బ్లాక్ కలర్ అలా కనిపించేది, రోజ్ వుడ్ పాలిష్ వస్తుంది.
రోజు పాలిష్లో మేకింగ్
ఈ డైనింగ్ టేబుల్ చూడండి, చాలా బాగుంది. ఇది ఇంపోర్టెడ్ అండి.
ఇంపోర్టెడ్ వస్తుంది.
ఇలా ఇది తీసేయచ్చు అనుకుంటా కదా.
తీసేచ్చు మేడం, జస్ట్ లేదు మా గ్లాస్ మేడం, గ్లాస్ మీద ప్రింటెడ్.
స్టోనా ఇది? గ్లాసే. చాలా బాగుందండి. 3D design వచ్చిందండి, చాలా డిఫరెంట్ గా ఉంది. పిల్లలు అయితే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు దీని మీద. ఇవి కూడా మనకి చాలా సింపుల్ గా ఎక్కడైనా ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఇది ప్రిఫర్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
చాలా బాగుంటుంది మేడం.
వీటిలో ఇంకా మోడల్స్ ఏమైనా ఉంటాయండి?
ఉంటాయి మేడం. ఇందులో మనకి 6 సీటర్ కూడా అవైలబుల్ ఉంటుంది మేడం.
ఇక్కడ ఉన్నది ఇందులో 6 సీటర్ కూడా ఉంటుంది. ఓకే, ఇది కూడా చాలా బాగుంది.
6 సీటర్ ఉంటుంది, ప్లస్ మనకి మార్బుల్ టైప్ కూడా అవైలబుల్ మేడం.
దీనిలో మార్బుల్ టైప్ వస్తుంది.
మార్బుల్ కూడా వస్తుంది,
ఓకే, ఇప్పుడు 6 సీటర్ అంటే ఇది కొంచెం సైజ్ పెద్దది వస్తుంది అంటారా?
డిఫరెంట్ వస్తుంది మేడం.
ఓకే, లేకపోతే దీనికి ఇంకో 2 చైర్స్ తగిలించడమేనా?
లేదు లేదండి, కొంచెం పెద్దది అవుతుంది.
<laughs> పెద్దదే వస్తుంది. ఇది కూడా బాగుందండి. ఫ్రూట్స్ వచ్చి చాలా డిఫరెంట్ గా ఉంది. సో ఇలాగ మనకి డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయండి. ఖచ్చితంగా షాప్ ని అయితే విజిట్ చేయండి, చాలా బాగున్నాయి. టీ పైన
ఈ పైన వస్తుంది.
ఓకే, బాగున్నాయండి. ఇవంతా గ్లాస్ ఏనా?
మొత్తం గ్లాస్ మేడం. వుడ్ వచ్చేసి టేక్ వస్తుంది మేడం.
కింద వచ్చి వుడ్ టేక్ వస్తుంది.
టేక్
ఓకే, బాగున్నాయి. ఇవి కూడా మోడల్స్ ఉన్నాయి. ఓకే, ఇది బీరువా అండ్ మనకి పెద్ద glass కూడా వచ్చిందండి.
dressing table మీరు ఇది ఇందులో మేడం మనకి ఇప్పుడు చాలా స్పీడ్ మార్కెట్లో ఉన్న చాలా స్పీడ్ మోడల్ ఇది. ఇది ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా మనకి ప్రజెంటేషన్ ఇవ్వాలన్నా, లేదంటే అమ్మాయి మ్యారేజ్, పాప మ్యారేజ్ అయినప్పుడు ఇవ్వడానికైనా సరే dressing table కాకుండా మనకి 2 in 1 గా మనకి ఇందులో ఇంక్లూడింగ్ వస్తుంది.
అవునవును.
వన్ side of dressing table గా మనకి ఇందులో ఇది బీరో కమ్ 2 in 1 గా మనకి యూజ్ఫుల్ ఉంటుంది.
ఆహా, ఇప్పుడు ఇది dressing table బీరువా కూడా యూస్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ ఒక చిన్న ఇది వేసుకుంటే
కబోర్డ్ వస్తుంది, డెస్క్ వస్తుంది. దీంట్లో ఇక్కడ రెండు సైడ్లు వస్తుంది.
రెండు వస్తాయి. బాగుందండి అది కూడా.
ఇందులో మనకి నచ్చిన డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇందులో మోడల్స్ ఉంటాయి.
వీటిలో డిజైన్స్ వస్తాయి.
వరకు
18 గేజ్. ఇదండి, ఇది కూడా సేమ్ కదా, దీనిలో మోడల్ ఇది ఇంకోటి.
ఇది కూడా సేమ్ మేడం. ఇందులో వస్తుంది.
ఈ మూడు అవే. ఓకే, ఇలా వస్తుంది. బాగుందండి, కలర్ కూడా డిఫరెంట్ గా ఉంది.
సీక్రెట్ లాకర్ అనేది కూడా కొంచెం ఇలా కూడా వస్తుంది.
ఓకే, సీక్రెట్ లాకర్ కూడా వస్తుంది.
అంటే మనకి ఇక్కడ గోల్డ్ ఏమైనా పెట్టుకోవడానికైనా లాక్ వస్తుంది.
లోపల వస్తుంది.
అది మనకి కనపడకపోవచ్చు కూడా.
ఓకే,
కొత్త వాళ్ళు ఓపెన్ చేసినప్పుడు కూడా అది అక్కడ లాక్ ఉందని కూడా తెలియదు.
తెలీదు. అవును.
ఇది ఒక మోడల్.
ఇదేం బీరువా అండి?
ఇది అత్త కోడలు బీరువా అంటారు మేడం ఇది.
ఆహా,
అంటే యాక్చువల్లీ ఫ్యామిలీ పరంగా మనకి అలానే కాదు మేడం, వన్ సైడ్ ఏంటంటే సపరేట్ సపరేట్గా ఉంటుంది.
అంటే ఓన్లీ అత్త కోడలే వాడుకోవాలా?
ఇది మా అత్తయ్య కోడలు గారి మేడం.
ఓ, ఇటు అత్తగారివి ఇటు కోడలు గారివి. బాగున్నాయండి.
దీనికి మన
మిగతా వాళ్ళు ఎక్కడ పెట్టుకోవాలి? బాగుంది. ఈ సపరేట్ సపరేట్ లాకర్స్ ఉన్నాయి, ఎవరి గోల్డ్ వాళ్ళు దాచుకోవాలా?
వాళ్ళు పెట్టుకోవడం మేడం.
బాగుందండి. వీటిలో కూడా మనకి కలర్స్ వస్తాయా?
వస్తాయి మేడం, ఇందులో కలర్స్ ఉంటాయి, design వస్తాయి.
డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఇందులో విత్ మిర్రర్ ఉంటుంది.
మిర్రర్ కూడా వస్తుందా? మరి అత్తగారికి కోడలు గారికి రెండు కావాలిగా. ఓకే, అంటే కావాలంటే మనం పెట్టించుకోవడమేనా ఇక్కడ?
పెట్టుకోవచ్చు మేడం.
ఓకే,
తర్వాత ఇది ఒకటి 4 డోర్స్ వస్తుంది మేడం. ఇది నేను 4 డోర్స్ మేడం, మనకి పైన కింద వస్తుంది ఇలాగా.
ఇదేంటండి? 4 సపరేట్ గా వచ్చాయి కదా.
ఇది మనకి కమర్షియల్గా కూడా యూస్ చేసుకోవచ్చు, రెసిడెన్సీగా నువ్వు ఇంట్లోకైనా వాడుకోవచ్చు.
అవునండి, 2 in 1 గా యూస్ చేయొచ్చు.
దీంట్లో
మోడల్ బాగుంది. ఓకే, ఇది ఎంత గేజ్ ఉంటుందండి?
ఇదే సేమ్ మేడం.
సేమేనా? 18?
ఇందులో వచ్చేసి మనకు కావాల్సిన మనకి 5 ఫీట్ దగ్గర నుంచి కూడా 38, 48, 43, 50 ఇంచెస్ వరకు కూడా మనకి అవైలబుల్ ఉంటుంది సార్ మన దగ్గర బీరువాలు. అలాగే మనకి కావాల్సిన కస్టమర్ సైజుని బట్టి కూడా మనం తయారు చేసుకోగలం. మనం మన దగ్గర ఎవ్రీథింగ్ అన్ని మోడల్స్ కూడా అవైలబుల్ సార్. అన్ని ఇందులో మనకి స్టార్టింగ్ వచ్చేసి 1, 2, 2.5 ఫీట్ దగ్గర నుంచి 3 ఫీట్ వరకు కూడా మనకి మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. అందులో మనకి కావాలంటే రొటేటెడ్ మోడల్స్ ఉంటాయి. ఇందులో మనకి డెస్క్ మోడల్స్ అలాంటివి కొద్దిగా హైలైట్ మోడల్ గా ఉంటాయి మనం ఇందులో.
ఓకే. ఇప్పుడు వీటిలో ఇవన్నీ ఈ మూడు మోడల్స్ ఉన్నాయి.
ఈ మూడు మోడల్స్ మేడం ఇవి.
ఓకే.
దీంట్లో ఒక కబోర్డ్ వస్తుంది దీంట్లో ఇలాగా. దీంట్లో వచ్చేసి ఏంటంటే మనకి ఏమన్నా అలా జ్యువెలరీస్ టైప్ మనం పెట్టుకోవడానికి కూడా ఉంటుంది.
జ్యువెలరీ. ఓకే.
రెండు డెస్క్ వస్తుంది.
ఇది టేబుల్ అండి, ఇలా టేబుల్ వస్తుంది.
ఇది టేబుల్ మేడం.
ఇలా టేబుల్ వస్తుంది,
అంటే ప్రతి dressing table కూడా అదొకటి కాంప్లిమెంట్ గా వస్తుంది, ప్రతి దానికి వస్తుంది.
ప్రతి దానికి వస్తుంది. వచ్చేసింది.
ఇలా ఒకటి వస్తుంది, ఇలా కబోర్డ్స్ వస్తాయి,
ఓకే. కింద కబోర్డ్స్ వస్తాయి.
కింద కబోర్డ్స్ వస్తుంది.
ఓకే. నెక్స్ట్ అదొక మోడల్.
ఇది ఒక మోడల్ మేడం.
బాగుంది. ఇది డిఫరెంట్ గా ఉందండి మోడల్. ఇది పెద్ద సైజ్ అండి.
ఇది 3 ఫీట్ వస్తుంది. ఉన్న వాటిలో కొద్దిగా పెద్ద సైజ్ మేడం ఇది. ఇది 3 ఫీట్ వస్తుంది. ఇది ఒక మోడల్ మేడం ఇది.
ఓకే,
అలా వస్తుంది.
బాగుంది. పార్టీషన్స్ కూడా చాలా వచ్చాయి. ఆఫీస్ టేబుల్సా?
ఇది మనకి ఆఫీస్ టేబుల్ మేడం ఇది. ఇందులో మనకి 200 ఫీట్ నుంచి 5 ఫీట్ వరకు ఉంటుంది. మనకి 4.5, 6 అలా మనకి వాళ్ళకి అంటే ఆఫీస్లో ఎటువంటి సైజుని బట్టి కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గానే ఉంటుంది.
సైజు వాళ్ళకి కావాలో. ఓకే.
అలాగే చైర్స్ కూడా మన దగ్గర ఆఫీస్ చైర్స్ మనకి సిస్టమ్ చైర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి మేడం. నచ్చిన మోడల్స్, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
మోడల్స్ కూడా వస్తాయి. ఓకే అండి.
అలాగే మనకి ఇందులో చూసుకుంటే ఇక హాస్టల్ bed మేడం ఇవి. ఫోల్డింగ్ మంచాలు ఇవి, అంటే ఫోల్డింగ్ టైప్స్ ఉంటాయి మేడం.
ఫోల్డింగ్ మంచాలు. ఇవి కూడా సైజెస్ ఉన్నట్టున్నాయండి.
6 3 ఉంటుంది, 6 4 ఉంటుంది మేడం. 6 x 5 అంటే మనకి మూడు సైజులో మనకి అవైలబుల్ మేడం.
మూడు సైజులు ఉంటాయా? ఓకే అండి.
ఇక్కడ మనకి మ్యాట్సెస్లో నీలికమలు, సెంచరీ, స్పా మ్యాట్సెస్, తర్వాత ఆర్థోపెటిక్, తర్వాత స్లీప్ వెల్, నీలికమలు, రిలాక్స్ వెల్ అని బ్రాండ్స్ కూడా అన్ని మనకి అవైలబుల్ మేడం.
ఓకే. ఓకే.
ఇందులో మనకి ఆర్థోపెటిక్ సిరీస్ ఉంటుంది, పీపీ బెడ్స్ ఉంటాయి, foam plus fire, total foam, Restolex అని మనకి స్ప్రింగ్ మ్యాట్రసెస్ కూడా అవైలబుల్ మేడం. అన్ని సైజులో కూడా ఉంటాయి మేడం.
ఇవి సైజెస్ ఉంటాయండి?
6 4, 6 3, 6 4, 6 5, 6 6 ఆల్ సైజెస్ అవైలబుల్ మేడం మనకి.
అలా ఉంటాయి. ఓకే అండి.
అలాగే ఇందులో మనకి కస్టమర్కి ఏ మోడల్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ కూడా ఉంటుంది.
చైర్స్ కూడా ఉంటాయండి, ప్లాస్టిక్ చైర్స్.
చైర్స్ కూడా ఉంటాయి మేడం. చైర్స్లో కూడా మనకి అన్ని బ్రాండ్లు ఉంటాయి. నీలికమలు, నేషనల్, సెల్లో, తర్వాత
వీటిలో కూడా బ్రాండ్స్ ఉంటాయండి.
ఉంటాయి మేడం. ఇందులో కూడా బ్రాండ్స్ ఉంటాయి మేడం.
ఓకే, అన్ని బ్రాండ్స్ ఉంటాయి.
అన్ని బ్రాండ్స్ కూడా అవైలబుల్ మనకి.
ఓకే.
మనకి మన దగ్గర offers mobiles, electronics, furniture అన్నింటిలోనూ ఆఫర్లు ఉంటాయండి. ఎక్కడైనా పండక్కే ఆఫర్ ఉంటుంది. మన దగ్గర అన్ని ప్రతిరోజు పండగేనమ్మా.
ఓకే.
మనకి ఇప్పుడు ఫైనాన్స్ తో పాటు క్రెడిట్ కార్డ్ ఆఫర్ కూడా ఉందమ్మా. క్రెడిట్ కార్డు డిస్కౌంట్లు అన్ని మన దగ్గర వర్తిస్తాయి. ఈఎంఐ ఫెసిలిటీలో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
అంతేకాకుండా furniture లో బెస్ట్ ఆఫర్ ఏంటంటే రేపు పొద్దున పెళ్లిళ్ళు ఉన్నాయి కాబట్టి కాంబో ఆఫర్ పెట్టాము. 29,999 రూపాయలకి dressing table, dining table, బీరువా, మంచం, పరుపు, రెండు దిళ్ళు, ఆరు మొత్తం.
అబ్బా. ఓకే, 6 30,000 వచ్చేస్తుంది.
ఇందాక బీరువా చెప్పలేదమ్మా, ఇప్పుడు బీరువా కూడా కలిపి చెప్పాను.
Okay sir.
29,990 రూపాయలు.
Okay sir.
Sankranti పండుగ సందర్భంగా లక్కీ డ్రా 26వ తారీఖుని అనౌన్స్ చేశామండి. లక్కీ డ్రాలో ఏ భవానీ గారు గెలుచుకున్నారండి. Dressing table ఏ భవానీ గారు.
ఏ భవానీ. ఓకే.
ఫోర్త్ ప్రైజ్ 9 గారు F27 Pro Plus కొన్నారు మన దగ్గర.
ఓకే.
బీరువా అండి ఫోర్త్ ప్లేస్. థర్డ్ ప్రైజ్ వచ్చి washing machine అండి. Third prize washing machine Purvaja గారు, పూర్వజ గారు బాపులపాడు అండి.
Okay. Purvaja గారు. Okay.
Third prize washing machine గెలుచుకున్నారండి. Second prize వచ్చేసి జే కుమార్, జే కుమార్ fridge అండి. సెకండ్ ప్రైజ్ fridge గెలుచుకున్నవారు జే కుమార్ అండి. First prize A3X 5G mobile అండి. ఫస్ట్ ప్రైజ్ సుప్రియా గారు, జంక్షన్ సుప్రియా గారు అండి.
సుప్రియ గారు ఇక్కడ లోకల్ వాళ్ళకి.
ఫస్ట్ ప్రైజ్ లోకల్ వాళ్ళే అండి.
ఓకే.
ఐదుగురుని మేము అనౌన్స్ చేస్తాం.
ఓకే.
Thank you అండి, thank you sir.
A Bhavani, phone number 9010959504.
Bhavani గారు ఎవరో రావాలమ్మా.
ఏ భవానీ గారండి. కూపన్ నెంబర్ వచ్చి 388.
90
9010959504 అండి ఫోన్ నెంబరు.
వేల రూపాయలు. నేను గారు 7075817541 అండి.
కే నీన్ గారండి. 7075817541, విసన్నపేట అండి నీన్ గారు.
థర్డ్ ప్రైజ్ washing machine అండి. బాపులపాడు పూర్వజ గారు.
ఎన్ పూర్వజ గారండి. 9515147797, బాపులపాడండి.
అరే ఓపరా
జే కుమార్ గారు 8309091771 అండి.
ఉంది. అందరికీ ఫోన్ కూడా చేశారు. కింద నుంచి తీయండి బాగా. ఫస్ట్ ప్రైజ్ అండి. ఫోన్ వచ్చే అదృష్టవంతులు ఎవరో చూద్దాం. సుప్రియ Hanuman junction.